Hello, Karthikeya speaking. అవతల నుంచి గబగబా వినిపిస్తున్న మాటలకు అతను సడన్గా అలర్ట్ అయిపోయాడు. ఓ my God, ఇప్పుడే వస్తున్నాను అంటూ రిసీవర్ పెట్టేసి చటుక్కున లేచి నిలబడ్డాడు. My God మనసులోనే మరోసారి అనుకున్నాడతను. ఎవరు ఎవరది? దిగ్గున లేచి నిలబడుతూ అడిగింది నయనతార. మళ్లీ అదే దృశ్యం, మళ్లీ అదే కలవరపాటు. ఆ దృశ్యాన్ని ఆమె కళ్ళు చూడ్డం లేదు, ఆమె మనసు చూస్తోంది. అవును, మళ్లీ అదే దృశ్యం, మళ్లీ తనలో అదే ఆందోళన. అప్పుడు కూడా ఇదే దృశ్యం, అప్పుడు కూడా ఇదే కలవరపాటు. ఎవరు ఎవరు మీరు? ఆమె ఒక్కసారిగా ముందుకు రాబోయింది. మేజర్ చక్రవర్తి చప్పున ఆమె ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నాడు. నైనా ఆగుతల్లి, ముందుకు వెళ్లొద్దు ఆందోళనగా అరిచాడు. ఇంతలో డ్యాగర్ తన మనుషులతో మరింత ముందుకు రానారంభించాడు. క్రీచ్ క్రీచ్ వాళ్ల కాళ్లుకున్న స్కేటింగ్ బూట్స్ వికృతంగా చప్పుడు చేస్తున్నాయి. వాళ్ల చేతుల్లో ఉన్న మిషన్ గన్స్ తమ వైపు ఆకలిగా చూస్తున్నాయి. నయనతార ఈసారి పూర్తిగా కలవరపడిపోయింది. మామయ్య, మామయ్య, ఎవరు వీళ్ళు? వాళ్లేనా వాళ్లేనా మావయ్య? ఏంటా శబ్దం? ఎందుకొచ్చారు వాళ్ళు? మళ్ళీ ఎందుకొచ్చారు? ఆమె ఆందోళనగా అడుగుతుంటే డేగర్ చిన్నగా నవ్వాడు. ఆ హాల్లో మంద్రస్థాయిలో వినిపించిన అతని నవ్వు పాము బుస కొట్టినట్టు భయంకరంగా వినిపించింది. మేజర్ చక్రవర్తి మస్తిష్కం శరవేగంగా పనిచేస్తోంది. దుండగుల్లో ఇద్దరిని ఆయన గుర్తుపట్టాడు. వాళ్లే నయనతార అంధురాలనే నెపం మీద కోర్టు శిక్ష నుంచి తప్పించుకున్నవాళ్లు. అంటే అంటే వీళ్ళు? అవును, వీళ్ళు నిస్సందేహంగా వాళ్లే. బేబీని పొట్టన పెట్టుకుని యశ్వంత్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు. వీళ్లకు నాయకుళ్లా కనిపిస్తున్న ఈ రాక్షసుడెవరు? మేజర్ చక్రవర్తి మస్తిష్కంలో తళుక్కున ఒక పేరు మెరిసింది. డాగర్. ఇతనేనా డాగర్? దేశాన్నే అల్లకల్లోలం చేసిన భయంకరమైన టెర్రరిస్టు వీడేనా? వీడేనా తన మనవరాల్ని పొట్టన పెట్టుకుంది? వీడేనా తన కొడుకుని అపహరించుకు వెళ్ళింది? వీడేనా? మేజర్ చక్రవర్తి గుండె ఉరకలు వేస్తోంది. ఒంట్లోని రక్తం సలసలా మరిగిపోతోంది. ఒక్కసారిగా ఈ రాక్షసుల మీద విరుచుకు పడిపోవాలనిపిస్తోంది. ఈ క్షణంలో వీళ్ల రక్తం కళ్ళజూసి ప్రతీకారం తీర్చుకోవాలనిపిస్తోంది. కాని ఆయన వెంటనే వాళ్ల మీద విరుచుకు పడలేకపోయాడు. దానికి కారణం వాళ్ల చేతుల్లో ఉన్న మిషన్ గన్స్ ఎంతమాత్రం కాదు. దానికి కారణం నయనతార. నయనతార అక్కడుండగా ఆయన డేగర్ మీద దూకడానికి సాహసించలేకపోయాడు. తను వృద్ధుడు. జీవితంలో తను సాధించగలిగింది ఏదో ఇప్పటికే సాధించాడు. మరింక ఎన్నో ఏళ్లు జీవించడు. మరణం తప్ప తనకు వేరే భవిష్యత్తు లేదు. తన ప్రాణాలు పోయినా తనకిప్పుడు బాధ లేదు. కాని నయనతార విషయం అలా కాదు. ఆమెకెంతో జీవితం ముందుంది. యశ్వంత్ తిరిగొచ్చాక అతని జీవితానికి ఆమె కొత్త అర్థం కల్పించాలి. బేబీ పోయాక మిగిలిన ఒక్క మనోజ్ని గొప్పవాడిగా తీర్చిదిద్దాలి. తనకు కళ్ళు లేకపోయినా ఆమె లోకానికే కళ్ళివ్వాలి.
లేదు, నయనతారకి ఏదైనా అయితే తను యశ్వంత్ తిరిగొచ్చాక ఎలా మొహం చూపించగలడు? ఏమని సమాధానం చెప్పగలడు? అందుకే తను సాహసించలేదు. ఈ దుర్మార్గులు తిరిగి రావడానికి కారణం ఏదైనా కాని తను మాత్రం నయనతారని రక్షించుకుంటాడు. అంతేకాదు, నయనతారతో పాటు ఇంట్లో మనోజ్ కూడా ఉన్నాడు. తన ఇద్దరినీ కాపాడుకుంటాడు. మేజర్ చక్రవర్తి క్షణాల మీద ఓ నిర్ణయానికొచ్చాడు. ఆ నిర్ణయానికి వస్తూనే ఆయన మొహం కఠినంగా మారిపోయింది. ఆ క్షణంలో ఆయన యుద్ధంలో చావు బతుకుల మధ్య దేన్నో ఒకటి నిర్ణయించుకోవలసిన సైనికుడు. ఆ రెంటిలో ఆయన చావునే ఎంచుకున్నాడు. నైనా, నువ్వు లోపలికి వెళ్ళు తల్లి. శత్రువుని ముఖాముఖి ఎదుర్కోబోతున్న మిలిటరీ ఆఫీసర్లాగే స్టిఫ్గా నిలబడి కమాండ్ జారీ చేశాడు. కాని మావయ్య, మీరు మీరి దుర్మార్గుల మధ్య. నయనతార తన మాట పూర్తి చేయలేకపోయింది. మాటలకిది సమయం కాదు, నువ్వు లోపలికి వెళ్ళు. మేజర్ చక్రవర్తి కంఠం కంగుమంది. వెళ్లేను మావయ్య, మిమ్మల్ని ఇక్కడ ఒంటరిగా వదిలిపెట్టి వెళ్లేను. నేను చెబుతున్నాను, వెళ్ళు. ఆ కంఠంలో ధ్వనించిన ఆజ్ఞకు నయనతార నిరత్తురాలైపోయింది. వెళ్ళు. ఈసారి మేజర్ చక్రవర్తి కంఠంలో ఆజ్ఞ లేదు, విన్నపం ఉంది. ఆ విన్నపాన్ని కాదనగల శక్తి నయనతారలో లేదు. మావయ్య, మీరు మీరు జాగ్రత్త. అక్కడి నుంచి వెళ్లబోయే ముందు ఆందోళనగా అందామె. నయనతార అక్కడి నుంచి నిష్క్రమిస్తూనే మేజర్ చక్రవర్తి డేగర్ వైపు తిరిగాడు. ఆయన కళ్ళు డేగర్ కేసి సూటిగా చూశాయి. అంతవరకు డేగర్ మేజర్ చక్రవర్తికి కొన్ని అడుగుల దూరంలో నిలబడి తన ఎదుట జరుగుతున్న డ్రామాను సరదాగా గమనిస్తున్నాడు. తన రాకకు ఎదుటి మనుషుల్లో కలవరపాటు చెలరేగుతుంటే అలాగే గమనిస్తూ నిలబడ్డం డేగర్కు చాలా ఇష్టం. డేగర్ క్రూర మృగంలాంటి మనిషి. తనకు ఎరకాబోతున్న వాళ్ళు ప్రాణభయంతో ఎంత గింజుకుంటే అతనికంత తృప్తి. అలా గింజుకోకుండా ఎదురు తిరిగేవాళ్లని అతను కొంచెం కొంచెంగా చంపుతాడు. ప్రస్తుతం మేజర్ చక్రవర్తి అలాగే తనకు ఎదురు తిరగడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ మిడిసిపాటు ఎంతోసేపు ఉండదు. ఈ మాజీ మేజర్ని తను విలవిల్లాడించి మరీ చంపుతాడు. వాళ్ళిద్దరూ మేరు పర్వతాల్లా ఒకరి ఎదుట మరొకరు నిలబడ్డారు. ఒక్క క్షణం భయంకరమైన నిశ్శబ్దం అక్కడ వ్యాపించింది. హాల్లో శబ్దాలు వినిపించడంతో అంతవరకు తన గదిలో హైదరాబాదు మ్యాపు పరిశీలనగా చూస్తున్న మనోజ్ ఉలిక్కిపడ్డాడు. మనోజ్ అలా ఉలిక్కిపడ్డంతో అంజీ చటుక్కున తల పైకెత్తి చూసింది. మనోజ్ తక్షణం తన చేతుల్లో ఉన్న మ్యాపును పక్కకు తోసేసి మంచం మీద నుంచి దూకుతూనే ఒక అంగలో గది గుమ్మం చేరుకున్నాడు. ఆ మరుక్షణం అతని కళ్ళు పెద్దవైపోయాయి. ఎదురుగా తన తల్లి, తన తాత, వాళ్ళ ఎదురుగా ఏం జరుగుతుందో అర్థం చేసుకోగలిగాడు. బేబీని చంపి తన తండ్రిని కిడ్నాప్ చేసిన రాక్షసులు తిరిగొచ్చేశారు. అది అర్థం చేసుకుంటూనే ఒక్కసారిగా ముందుకు పరిగెత్తబోయి చివరి క్షణంలో ఆగిపోయాడు. తను చిన్నపిల్లాడు. అక్కడికి వెళ్లడం వల్ల తను సాధించగలిగిందేం లేదు. తనిక్కడే ఉండి సరిగ్గా అవసరమైనప్పుడు తన తల్లికి తాతగారికి సాయం చెయ్యాలి. ఆ ఆలోచన వస్తూనే మనోజ్ కాళ్ళు గుమ్మానికి అంటిపెట్టుకుపోయాయి. ఈలోగా అంజి గుమ్మంలోంచి ముందుకు వెళ్లబోయింది.
మనోజు చప్పున దాన్ని గట్టిగా ఒడిసి పట్టుకున్నాడు. వద్దు, నువ్వు ముందుకెళితే తాతగారికి ప్రమాదం, దాని చెవిలో మెల్లగా చెప్పాడు. అంజీ వెంటనే తోక ముడిచేసి అతని చాటుకెళ్లి నిలబడిపోయింది. తల మాత్రం బయటపెట్టి మనోజ్తో పాటే హాల్లో ఏం జరుగుతోందో చూస్తుండిపోయింది. హాల్లో చకచకా సంఘటనలు జరిగిపోతున్నాయి. ఆ దుండగులు మిషన్ గన్స్ గురిపెట్టి ముందుకొస్తున్నారు. తన తల్లిని లోపలికి వెళ్ళిపోమని తాతగారు చెబుతున్నారు. తల్లి తన వైపే వస్తోంది. అమ్మా! తల్లి తన గదిలోకొస్తూనే చెయ్యి పట్టుకుని మెల్లగా పిలిచాడు మనోజ్. తాతగారి సర్వీస్ రివాల్వర్ ఎక్కడుంది? కేవలం మనోజ్కు మాత్రమే వినిపించేలా గబగబా అడిగింది నయనతార. తాతయ్య గదిలోనే ఉంది, అంతకంటే నెమ్మదిగా చెప్పాడు మనోజ్. ఆ రివాల్వర్ తాతగారికి అందజేయాలి, చెప్పింది నయనతార. డేగర్ మేజర్ చక్రవర్తి వైపు మిషన్ గన్ ఎక్కుపెట్టాడు. వెంటనే అతని అనుచరులు కూడా చకచకా తమ తమ మిషన్ గన్స్ ఆయన వైపు గురిపెట్టారు. అది చూస్తూనే మేజర్ చక్రవర్తికి వాళ్ళెందుకొచ్చారో అర్థమైపోయింది. కారణం ఏమైనా కావచ్చు, వీళ్లు మాత్రం తనని చంపడానికే వచ్చారు. ఆ విషయం అర్థం చేసుకుంటూనే ఆయన శరీరంలోని రక్తం ఒక్కసారిగా పొంగింది. మృత్యువుని ఎదిరించడం ఆయనకు కొత్త కాదు. యుద్ధంలో పరమవీర చక్ర పతకం ఆయనకు ఊరికినే రాలేదు. ఇంతకంటే ప్రమాదకరమైన శత్రువులెందరినో ఆయన యుద్ధభూమిలో ఎదుర్కొన్నాడు. ఇంతకంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఎన్నోసార్లు చిక్కుకున్నాడు. ఈ డేగర్ తనకో లెక్క కాదు. ఎన్నో ఏళ్ల క్రితం శత్రువుల్నిలా ముఖాముఖి ఎదిరించాల్సొచ్చినప్పుడు తను ప్రయోగించిన పద్ధతులన్నీ ఆయన మస్తిష్కంలో గిర్రున తిరిగాయి. ఆలోచించేందుకు వ్యవధి ఎక్కువ లేదు. మరొక క్షణం అంతే. ఆ ఒక్క క్షణం గడిచిపోతే డేగర్ చేతిలోని మిషన్ గన్ నిప్పులు కక్కుతుంది. ఆ మరుక్షణం తన శరీరమంతా జల్లడైపోతుంది. శత్రువుల్ని ఎదిరించడానికి తన దగ్గర ఆయుధం కూడా లేదు. మేజర్ చక్రవర్తి పిడికిళ్లు విచ్చుకున్నాయి. అరచేతులు చురకత్తుల్లా మారిపోయాయి. ఆ మరుక్షణం ఆయన ఒక్కసారిగా సింహనాదం చేశాడు. ఆ సింహనాదానికి డేగరతో పాటు అతని అనుచరుల గుండెలు కూడా దద్దరిల్లిపోయాయి. మిషన్ గన్ లివర్ మీద ఎలా ఉన్న చెయ్యి అలాగే ఉండిపోయింది. ఈ లోపలే మేజర్ చక్రవర్తి ఒక్కసారిగా గాల్లోకెగిరి బలంగా ఇచ్చిన ఫ్లయింగ్ కిక్ సూటిగా వచ్చి అతని గుండెల మీద తగిలింది. ఆ దెబ్బకు అతనికో పెద్ద కొండశిల బరువుగా దూసుకొచ్చి తన గుండెల మీద పడ్డట్టయింది. ఆ దెబ్బకు గాలికి కొట్టుకుపోయే కాగితం ఉండలా ఎగురుకుంటూ వెళ్లి గోడకు గుద్దుకున్నాడతను. ఆ మరుక్షణం ఒక్క వెర్రికేక పెడుతూ తూలి నేల మీద పడ్డాడు. మేజర్ చక్రవర్తి అతని అనుచరుల మీద ప్రళయకాల ప్రభంజనంలా విరుచుకుపడ్డాడు. ఆయన ధాటికి ఒక్కరూ తమ చేతుల్లోని మిషన్ గన్స్ ప్రయోగించలేకపోయారు. డేగర్ అడవిదున్నలాంటివాడు కాబట్టి మేజర్ చక్రవర్తి కొట్టిన ఆ దెబ్బకు తట్టుకుని బతకగలిగాడు. అతని స్థానంలో మరో అర్భకుడైనా ఉండుంటే అక్కడికక్కడే రక్తం కక్కుకుని చచ్చూరుకునుండేవాడు. డేగర్ ఆ దెబ్బను తట్టుకోగలగడమే కాదు, గోడకు గుద్దుకుని కింద పడుతూనే లేచి కూర్చున్నాడు. ఒక్కసారి గట్టిగా తల విదిలించి తన వాళ్ల మీద చిచ్చరపిడుగులా విజృంభిస్తున్న మేజర్ చక్రవర్తి కేసి నమ్మశక్యం కానట్టుగా చూశాడు.
ఒక వృద్ధుడు, అందులోనూ నిరాయుధుడు, మిషన్ గన్స్తో వచ్చిన ఇందర్నీ ఒంటరిగా ఎదిరించగలుగుతున్నాడంటే, ఎదిరించడమే కాదు వాళ్ళని మట్టి కరిపించగలుగుతున్నాడంటే అతనికేదో మహా వింత చూస్తున్నట్టు అనిపించింది. ఆ క్షణంలో అతని కళ్లకు మేజర్ చక్రవర్తి కురుక్షేత్ర రణరంగంలో శత్రువుల్ని బీతావాహులు చేస్తున్న భీష్మ పితామహుడుగా కనిపించాడు. అరక్షణం పాటు తన కళ్ళని తానే నమ్మలేకపోతున్నట్లు ఆయన వైపు చూస్తుండిపోయిన డేగర్ మరోసారి తల విదిలించి ఇందాక తన చేతుల్లోంచి జారిపోయిన మిషన్ గన్ తిరిగి తీసుకున్నాడు. ఇప్పుడు ఆ మిషన్ గన్తో మేజర్ చక్రవర్తిని షూట్ చేసే అవకాశం లేదు. బుల్లెట్స్ తన అనుచరులకే తగలచ్చు. డేగర్ మిషన్ గన్ అందుకుంటూనే స్ప్రింగ్లా లేచి నిలబడిపోయాడు. ఆ వెంటనే ఒక్క దూకులో మేజర్ చక్రవర్తి ఉన్న చోటుకు చేరుకున్నాడు. అతని చేతిలోని మిషన్ గన్ గాల్లో పైకి లేచింది. డేగర్ మేజర్ చక్రవర్తి తలను గురిచూసి మిషన్ గన్తో గట్టిగా కొట్టాడు. ఆ సమయంలో మేజర్ చక్రవర్తి తన ఎదురుగా ఉన్న దుండగుడి మొహం మీద పంచివ్వబోతూ పక్కకు జరిగాడు. తల మీద పడాల్సిన దెబ్బ సరిగ్గా భుజం మీద పడింది. ఆ వెంటనే భుజం విరిగిపోతున్నట్టు భయంకరమైన బాధ. మేజర్ చక్రవర్తి కొండచర్య విరిగినట్లు నేల మీద పడ్డాడు. అలా పడుతుండగానే డేగర్ కాలు ఆయన డొక్కలో బలంగా వచ్చి తగిలింది. మేజర్ చక్రవర్తి బాధగా మూలుగుతూ బంతిలా పక్కకు దొర్లాడు. సరిగ్గా అదే సమయంలో మాస్టర్ మనోజ్ మేజర్ చక్రవర్తి గదిలోంచి లోడ్ చేసిన రివాల్వర్తో పరిగెత్తుకు రావడం, రివాల్వర్ ఆయన కేసి విసరడం స్ప్లిట్ సెకండ్లో జరిగిపోయింది. తాతయ్య, రివాల్వర్! గట్టిగా అరిచాడు మనోజ్. అప్పుడే తన మిషన్ గన్తో మేజర్ చక్రవర్తి వైపు గురిపెట్టబోతున్న డేగర్ అదిరిపడి తల పైకెత్తాడు. ఎదురుగా మాస్టర్ మనోజ్. డేగర్ పళ్ళు కొరుకుతూ మిషన్ గన్ అతని వైపు తిప్పాడు. మనోజ్ విసిరేసిన రివాల్వర్ సరిగ్గా మేజర్ చక్రవర్తికి అడుగు దూరంలో పడింది. ఒక్క క్షణంలో ఆయన ఆ రివాల్వర్ అందుకోవచ్చు. అయితే ఆ ఒక్క క్షణంలోనే డేగర్ మనోజ్ని కాల్చి పారేయచ్చు. మేజర్ చక్రవర్తి ఆ రివాల్వర్ని అందుకోబోతున్నవాడల్లా డేగర్ మిషన్ గన్ మనోజ్ వైపు తిప్పడంతో అదిరిపడ్డాడు. రివాల్వర్ అందుకోవడం మానేసి కంగారుగా లేచి నిలబడ్డాడు. మనోజ్ తప్పుకో అనరుస్తూ పిచ్చివాళ్ల మనోజ్ వైపు పరిగెత్తాడు. సరిగ్గా అదే క్షణంలో డేగర్ చేతిలోని మిషన్ గన్ ధన్ ధన్మంటూ బుల్లెట్ల వర్షం కురిపించింది. మేజర్ చక్రవర్తి మనోజ్కు మిషన్ గన్కు మధ్య అడ్డుగా వచ్చేశాడు. ఒకదాని వెంట ఒకటిగా బుల్లెట్స్ రివ్వున దూసుకెళ్లి ఆయన వీపులో దిగబడిపోయాయి. నేల కూలిపోయే ముందు మేజర్ చక్రవర్తి మనోజ్ తప్పుకో అంటూ చివరిగా అరిచాడు. తాతయ్య! మనోజ్ ఒక్క పెట్టున అరిచాడు. అదే సమయంలో నయనతార సుడిగాలిలా అక్కడికి దూసుకొచ్చేసింది. మావయ్యా! హృదయ విదారకంగా ఆమె పెట్టిన కేక ఆ హాల్లో ప్రతిధ్వనించింది. ఆ తర్వాత అంతా నిశ్శబ్దం.
అప్పో అపోయ్ హడావిడిగా వచ్చాడు ముద్దు. చదరంగం బల్ల ముందు ఒంటరిగా కూర్చుని రెండు వైపులా ఆట తనే ఆడుతూ ఏ పావు జరపాలా అని ఆలోచిస్తున్న చిదానందం విసుగ్గా తల పైకెత్తి చూశాడు. ఏమీ కొంపదా మునిగి పూడ్చినాదా ఇంత హడావిడిగా వస్తూ ఉంటివి? నల్ల ఆట నల్లా మూడుదా నిండా పాడు చేస్తివి కొడుకుని కసురుకున్నాడు. ఆ నల్ల మూడు నల్ల ఆట అనుకుంటూ ఇక్కడ తీరిగ్గా పావులు జరుపుకుంటూ కూర్చున్నావు, అక్కడంతా గల్లంతైపోయింది వాపోయాడు ముద్దు. ఏమిదా అయినాది చెప్పుమీ. ఏవైందా? నువ్వు నేను అనుకుంటున్నట్లు ఆ డేగరగాడు ఆ ముసలి మిలిటరీవాణ్ణి శాంతం ప్రాణాలు తీయలేదు. ఇంకా కొంత ఊపిరి మిగిల్చే వచ్చాడు. ఆ నయనతార ఆ ముసలాన్ని ఆసుపత్రిలో చేర్చింది. వీళ్లకు తోడు ఆ ఇన్స్పెక్టర్ కార్తికేయ ఒకడు. అక్కడ ఆసుపత్రిలో ఆ మేజర్ బతికాడంటే మనందరం చస్తాం. ముద్దు తన మాట పూర్తి చేశాడో లేదో డేగర్ అక్కడికొచ్చాడు. అడుగో వచ్చాడు. పేరుకేమో పెద్ద టెర్రరిస్టు, ఓ చచ్చుపుచ్చు ముసలాణ్ణి శాంతం ప్రాణాలు తీసి రాలేకపోయాడు నిష్ఠూరంగా అన్నాడు ముద్దు. చిదానందం ఏంటి సంగతి అన్నట్టు ఓరగా డేగర్ వైపు చూశాడు. డేగర్ తప్పు చేసిన వాళ్ల తలంచుకున్నాడు. నిజమే బాస్, ఆ ముసలాడు పూర్తిగా చచ్చాడో లేదో చూసే అవకాశం లేకపోయింది. మరో ఛాన్స్ ఇప్పించండి బాస్. ఈసారి ఆసుపత్రికి వెళ్ళి ఆ ముసలాణ్ణి మళ్లీ లేవకుండా శాశ్వతంగా నిద్రపుచ్చేసొస్తాను శపథం చేస్తున్న వాళ్ల అన్నాడు. అవును, ఆ పని చేయించప్పా, మన తిప్పలన్నీ తప్పిపోతాయి డేగర్ మాటకు వత్తాసు పలికాడు ముద్దు. వాళ్ళిద్దరి మాటలు విన్న చిదానందం ఒకేసారి బిగ్గరగా నవ్వాడు. అతను ఎందుకలా నవ్వుతున్నాడో అర్థం కాక ముద్దుతో పాటు డేగర్ కూడా గుడ్లప్పగించి చూశాడు. నల్లా ఇర్కప్పా, నల్లా ఇర్కే అలా నవ్వుతూనే చిద్విలాసంగా అన్నాడు చిదానందం. అంతదా ఉండదా మీ తెలివి? వెటకారంగా చూశాడు. అంటే? అర్థం కానట్టుగా అడిగాడు ముద్దు. చిదానందం ఒకసారి మీసం సవరించుకున్నాడు. ఈ చిదానందందా ప్లాన్ వేసిన ఫెయిల్దా అగునని ఎట్లుదా అనుకుంటివి మురుగా? ఎట్లుదా అనుకుంటివి మగాన్? మీరుదా అనుకుంటూ ఉండునట్లు ఆ మేజర్ సాడ్వాడే బతికి పూడ్చాడు, సచ్చి పూడ్చినాడు. ఆ నోరు వెళ్లబెట్టాడు ముద్దు. ఆ తర్వాత క్షణంలో సర్దుకున్నాడు. అబద్ధం, ఆ ముసలి మేజర్ ఇంకా బతికే ఉన్నాడు. డాక్టర్లు అతన్ని బ్రతికించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అన్నాడు. యారు కాదన్రి. మరీ మేజర్ చక్రవర్తి చచ్చిపోయాడని ఇప్పుడేగా అన్నావు? అయోమయంగా చూశాడు ముద్దు. అయ్యో పిచ్చి మగన్, పిచ్చి మగన్, బతికించడానికిదా డాక్టర్లు ప్రయత్నిస్తా ఉండారు, బతికించలేరు దానే. బతికించకేం, బతికిస్తారు. ఇల్లే ఇల్లే, మేజర్ సార్ వాడు బతకడు. ఆ విషయం నీకెలా తెలుసు? అందుకే నీవుదా పిచ్చి మగన్ అంటిని. ఒక విషయందా తెలుసుకుంటే దాని చుట్టూ ఉండే పత్తు విషయంగా కూడా తెలుసుకోవాలే. నీవు ఏమి తెలుసుకుంటివి? మేజర్ సార్ వాడే హాస్పిటల్లో బతికే ఉండాడని తెలుసుకుంటివి, అంతేదానే. మేజర్ సార్ వాడి ఒంట్లో ఎన్ని బుల్లెట్స్ దా దిగబడినాయో, ఎంత రక్తందా పూడ్చినాదో తెలుసుకుంటివా? ఎదురు ప్రశ్న వేశాడు చిదానందం.
ముద్దు తెల్లమొహం వేశాడు. చూస్తివా, అదిదా నువ్వు తెలుసుకోలేదు, కాని ఈ చిదానందందా తెలిసి పూడ్చినాది. మేజర్ సార్ వాడే ఇంకా కోమలాదా ఉండాడు, రక్తందా సానా పూడ్చినాది, మేజర్ సార్ వాడే బతకడు. మరోసారి మీసం దువ్వుకున్నాడు చిదానందం. అయితే మేజర్ చక్రవర్తి చచ్చినా బతకడన్నమాట, ఆశ్చర్యంలోంచి తేరుకుంటూ అన్నాడు ముద్దు. చిదానందం చిద్విలాసంగా మరోసారి మీసం దువ్వుకున్నాడు. ముద్దు మొహం ఆనందంతో చింకిచేటంతైపోయింది. అప్పా, నా ముద్దుల కుప్ప, నా బంగారు తిప్ప అంటూ దాదాపు తండ్రిని పట్టుకుని అమాంతం కౌగులించుకున్నంత పనిచేశాడు ముద్దు. నువ్వు చెప్పేది నిజమేనాప్పా? సందేహం తీరక మరోసారి అడిగాడు. చిదానందం చిదానందంగా తలూపాడు. అతని కళ్లల్లో విజయగర్వం తొణికిసలాడుతోంది. హాస్పిటల్ ఎమర్జెన్సీ వార్డు భారత సైన్యానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చెందిన వీఐపీలతో కిక్కిరిసిపోయింది. డాక్టర్లు మేజర్ చక్రవర్తి శరీరంలోంచి పదిహేను బుల్లెట్లు వెలికి తీశారు. హాస్పిటల్కు తెచ్చేసరికే చాలా రక్తం పోయింది. అసలు అంతవరకు ఆయన బతుకుండడమే ఓ పెద్ద మిరాకిల్. మేజర్ చక్రవర్తి టెర్రరిస్టు బుల్లెట్లకు ఎరయ్యాడన్న వార్త దావానంలా మిలిటరీ సర్కిల్స్లో, గవర్నమెంట్ సర్కిల్స్లో పాకిపోయింది. వెంటనే మంత్రుల కార్లతో, మిలిటరీ జీపులతో హాస్పిటల్ కాంపౌండ్ నిండిపోనారంభించింది. మేజర్ చక్రవర్తి సామాన్యమైన వ్యక్తి కాదు. సైన్యానికి సంబంధించి ఆయన గొప్ప సెలబ్రిటీ. దేశవ్యాప్తంగా ఆయన పేరు ఎంతో గౌరవంతో చెప్పుకుంటారు. యుద్ధంలో ఆయన చేసిన సాహసాలు అలాంటివి. ఆ సాహసాలకే ప్రభుత్వం ఆయనకు పరమవీర చక్ర బహుమతి ప్రదానం చేసింది. అలాంటి మహావీరుడు ఒక టెర్రరిస్టు బుల్లెట్లకు గురయ్యాడన్న వార్త ఆయన గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి షాక్ కలిగించింది. ఎప్పుడూ తను నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ ఉండే మేజర్ చక్రవర్తి టెర్రరిస్టుల బుల్లెట్లకు గురికావడమా? నయనతార ఎమర్జెన్సీ వార్డులో ఓ వైపుగా కూర్చునుంది. మూర్తిభవించిన శోకదేవతలా ఉందామె రూపం. తన దురదృష్టానికి తనలోనే తాను కుమిలిపోతోందామె. మొదట తన కన్న కూతురు టెర్రరిస్టు తోటాలకు బలైపోయింది. ఆ తర్వాత తన భర్త కిడ్నాప్కు గురయ్యాడు. ఇప్పుడు తన తండ్రిలాంటి మామగారు చావుబతుకుల మధ్య ఊగిసలాడుతున్నారు. ఆమె పరిస్థితికి జాలిపడని హృదయం లేదు. నయనతార హృదయం జరిగిపోయిన దుర్ఘటన వైపు ఎంత వద్దనుకున్నా పరుగులు తీస్తోంది. తను ఒక అంధురాలు, ఒక అశక్తురాలు. అత్యంత ప్రమాదకరమైన ఆ టెర్రరిస్టుల్ని ఒంటి చేత్తో తనింట్లోంచి పారదోలగలిగిందంటే ఆమెకే నమ్మశక్యం కావడం లేదు. అయితేనేం కన్న తండ్రిలాంటి తన మామగారిని మాత్రం ఆ దుర్మార్గుల బుల్లెట్ల నుంచి కాపాడుకోలేకపోయింది. ఆమె మనోఫలకం మీద మరోసారి ఆ సంఘటన స్పష్టంగా మెదిలింది. మేజర్ చక్రవర్తి బుల్లెట్ దెబ్బలకు నేలకూలిపోతూనే నయనతార ఒక్క పెట్టు నరుస్తూ అక్కడికక్కడే కింద పడిపోయింది. మావయ్య, మావయ్య అని ఆక్రోశిస్తూ ఆయన వీపు తడిమిన ఆమె చేతికి వెచ్చని చిక్కని రక్తం అంటింది. మామూలుగా అంటడం కాదు, రక్తంతో ఆమె చేతులు తడిసిపోయాయి. ఆ మరుక్షణం ఎక్కడ్నుంచొచ్చిందో తెలీదు, ఒక్కసారిగా ఆమెనేదో శక్తి ఆవహించినట్టయింది. ఒరేయ్ ఆ నరుస్తూ మేజర్ చక్రవర్తి శరీరం ముందు నుంచి భద్రకాళిలా లేచి నిలబడింది.
ఆ అరుపుకు డేగర్లాంటి కర్కోటకుడి గుండె సైతం జలదరించింది. అతను మేజర్ చక్రవర్తి వైపు నుంచి తన మెషిన్ గన్ ఆమె వైపు తిప్పగలిగే లోపలే నయనతార ఇందాక మెషిన్ గన్ పేలిన శబ్దాన్ని బట్టి ఒక్కసారిగా అతని మీద పడిపోయింది. ఆ కుదుపుకు డేగర్ పూర్తిగా తూలిపోయాడు. అతని చేతిలోని మిషన్ గన్ జారి కింద పడిపోయింది. కింద పడుతూనే కంగుమంటూ ఆ మిషన్ గన్ చేసిన శబ్దాన్ని బట్టి డేగర్ కంటే ముందే నయనతార ఆ మిషన్ గన్ పడ్డ చోటుకి దూకేసింది. శబ్దాన్ని బట్టి అంధులు ప్రతిస్పందించినంత వేగంగా కళ్ళున్నవాళ్లు ప్రతిస్పందించలేరు. డేగర్ దాన్ని అందుకునే లోపలే ఆ మిషన్ గన్ నయనతార చేతికొచ్చేసింది. కన్ను మూసి తెరిచేంతలో తన మిషన్ గన్ ఆమె చేతుల్లోకి వెళ్ళిపోవడం డేగర్ అప్రయత్నంగా ఒకడుగు వెనక్కి వేశాడు. అతని అనుచరులు కూడా ఆ క్షణంలో అపరిమితులైపోయారు. ఎలా చేయగలిగిందో తెలీదు. ఏ సిక్స్త్ సెన్స్ ఆమెకు మిషన్ గన్ ఎలా ప్రయోగించాలో చెప్పిందో తెలీదు. ఆ మిషన్ గన్ తన చేతికొస్తూనే ఆమె పిచ్చిదానిలా దాని లీవర్ నొక్కేసింది. అంతే, ఆ మిషన్ గన్ నిప్పులు కక్కనారంభించింది. ధన్ ధన్ అంటూ అందులోంచి శరవేగంగా వెలువడుతున్న బుల్లెట్లు వాళ్ల తలలపై నుంచి తూనీగల్లా ఎగిరిపోనారంభించాయి. డేగర్ ఒక్క క్షణం ఉక్కిరిబిక్కిరైపోయాడు. అతని అనుచరులకైతే తమ మిషన్ గన్స్ సవరించుకునేందుకు కూడా వ్యవధి చిక్కలేదు. అంతవరకు మేజర్ చక్రవర్తి మీద డేగర్దే పైచేయి కావడంతో వాళ్లు కొద్ది క్షణాల పాటు నిర్లక్ష్యంగా ఉండిపోయారు. ఆ నిర్లక్ష్యమే వాళ్ళనిప్పుడు దెబ్బతీసింది. అయితే ఒక్క బుల్లెట్ కూడా వాళ్ళని తాకడం లేదు. నయనతార పిచ్చిదాన్లా మిషన్ గన్ నలువైపులా పేలుస్తుండడంతో బుల్లెట్స్ ఎటో ఎగిరిపోతున్నాయి. అంతవరకు అదృష్టం తమ వైపుంది. కానీ ఎంతసేపు ఆ అదృష్టం తమ వైపు ఉంటుందో తెలీదు. నయనతార వెర్రిదాన్లా విజృంభించడం చూసి డేగర్ పూర్తిగా కంగారు పడిపోయాడు. మేజర్ చక్రవర్తితో పాటు నయనతారను కూడా అంతమొందించాలి అన్నంత కక్ష పుట్టుకొచ్చింది అతనిలో. అయితే ప్రస్తుత పరిస్థితి తనకు అనుకూలంగా లేదు. తను నయనతారని ఫినిష్ చేసే లోపల నయనతారే తనని ఫినిష్ చేయొచ్చు. అదిగాక తనొచ్చిన మిషన్ మేజర్ చక్రవర్తిని సఫా చేయడం మాత్రమే. మేజర్తో పాటు నయనతారను కూడా ఫినిష్ చేయమని తనకు ఆర్డర్స్ లేవు. తనొచ్చిన మిషన్ పూర్తయిపోయింది. మేజర్ చక్రవర్తి నేలకూలిపోయాడు. ఆ అభిప్రాయం కలుగుతూనే అతను తన వాళ్లకు సైగ చేసి స్కేటింగ్ బూట్స్ మీద వీధి గుమ్మం వైపు దూసుకెళ్లిపోయాడు. ఆ మరుక్షణం అక్కడ ఒక్కరు కూడా లేకుండా అందరూ అదృశ్యమైపోయారు. నయనతార వాళ్లు వెళ్ళిపోయాక కూడా మిషన్ గన్స్లో రౌండ్స్ అయిపోయేంతవరకు పిచ్చిదాన్లా అలా పేలుస్తూనే ఉంది. మిషన్ గన్లో రౌండ్స్ అయిపోతూనే అది ఆమె చేతిలోంచి మెల్లగా జారిపోయింది. ఆసరికే వాళ్లు తప్పించుకుపోయారని అప్పటిగాని ఆమెకు అవగాహన కాలేదు. మిషన్ గన్ ఆమె చేతుల్లోంచి జారిపోతూనే ఆమె కూడా తనలోని శక్తంతా పోగొట్టుకున్నదానిలా మేజర్ చక్రవర్తి పక్కనే కూలిపోయి హృదయ విదారకంగా రోదిస్తూ ఉండిపోయింది.
అప్పటి వరకు ఆ హాల్లో చెలరేగిన బీభత్సాన్ని బీతావాహంగా చూస్తుండిపోయిన మాస్టర్ మనోజ్ నెమ్మదిగా తల్లిని సమీపించాడు. అంజీ కూడా చకచకా వాళ్ల పక్కకొచ్చేసింది. ఆ ఇంట్లో చెలరేగిన మిషన్ గన్ పేలుళ్లు చుట్టుపక్కల ఇళ్ల వాళ్లందర్నీ నిద్రలోంచి మేల్కొలిపాయి. ఆ చుట్టుపక్కల ఇళ్ల కిటికీలన్నీ ఒక్కొక్కటిగా తెరుచుకున్నాయి. డేగర్ అతని అనుచరులు స్కేటింగ్ బూట్స్ మీద ఆ ఇంట్లోంచి బయటకు పరిగెత్తడం, చకచకా వాళ్లు కారులో కూర్చోవడం, ఆ మరుక్షణం ఆ కారు ఆ ప్రదేశం నుంచి శరవేగంగా దూసుకెళ్లిపోవడం చాలామంది గమనించారు. వెంటనే ఎవరో పోలీస్ స్టేషన్కు ఫోన్ చేశారు. పోలీస్ స్టేషన్ నుంచి ఇన్స్పెక్టర్ కార్తికేయ ఇంటికి మరో ఫోన్ వెళ్ళింది. హుటాహుటిన బయలుదేరి తన జీపులో శరవేగంగా నయనతార ఇంటికి చేరుకున్నాడు కార్తికేయ. అతను వెళ్లేసరికి ఆ ఇంట్లో బీభత్సం దర్శనమిచ్చింది. ఎదురుగా బుల్లెట్ దెబ్బలకు నేలకూలిపోయిన మేజర్ చక్రవర్తిని, ఆయన శరీరం పక్కనే దీనంగా రోదిస్తూ కూర్చున్న నయనతారను చూస్తూనే అతని కాళ్ళు ఒక్క క్షణం గుమ్మానికి అంటుకుపోయాయి. ఆ తర్వాత కార్తికేయ డేగర్ మిషన్ గన్ని సీజ్ చేయడం, మేజర్ చక్రవర్తిని హాస్పిటల్లో చేర్చడం, ఆ వార్త కొద్దిసేపట్లోనే నలువైపులా పాకిపోవడం అంతా ఒకదాని వెంట ఒకటి శరవేగంగా జరిగిపోయాయి.